జిల్లాలో ప్రజలు సమస్యలు, స్థానిక సమస్యలు అనేకం ఎదుర్కొంటున్న ప్రజ ప్రజల యొక్క సమస్యలని ప్రభుత్వం పరిష్కరించి వాటిని గుర్తించే దాంట్లో విఫలం అవుతూ ఉన్నది. మరి అలా గ్రామాలలో మొన్న జరిగినటు పడినటువంటి అకాల వర్షాల కారణంగా రైతులు పంట నష్టం అనేకం పడింది. వడగండ్ల వాన కూడా పడింది. దీంతో అనేక చోట్ల పంట నష్టం జరిగింది. ఎక్కడ కూడా అధికారులు సందర్శన చేసి ప్రజలకు ధైర్యం ఇచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. మరి పంట నష్టం జరిగినటువంటి చోట అధికారులు సందర్శించి పంట నష్టము రైతులకు కలిగించాలి, కల్పించాలి. అట్లనే గ్రామాలలో యువ మన రాజీవ యువశక్తి వికాస యోజన అనేది యువకులకు యువకులకు సంక్షేమ పథకం అమలు చేయడం కోసము ప్రయత్నం చేస్తున్నది. మరి దీంట్లో కంపల్సరిగా కుటుంబ మన ఆదాయ సర్టిఫికేటు అట్లనే కుల సర్టిఫికేటు కావాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీంతో యువకులు అనేక మీ సేవలలో అనేక చోట్ల లైన్లుగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అప్లికేషన్లు కూడా పెట్టుకుంటున్న పరిస్థితి ఉన్నది. అప్లికేషన్లు పెట్టుకున్న వాటిని వాటికి కుల ఆదాయము కానీ ఇలాంటి సర్టిఫికెట్లు రావడానికి వారం పదిహేను రోజుల సమయము, దాదాపుగా ఇరవై రోజుల సమయం కూడా పడుతున్నది. అయితే ఈ సర్టిఫికెట్లు వచ్చేంత వరకు కూడా వాళ్ళని ఎంపిక చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. మరి ఈ సర్టిఫికెట్లను తీసుకోవడంలో ఆలస్యం అవుతున్నది కాబట్టి వాటి యొక్క డేటును పొడిగించాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, రోడ్లు, మంచినీళ్ళ సమస్యలు గ్రామాలలో అధికంగా ఉన్నాయి. కొన్ని చోట్ల మిషన్ భగీరథ వాటర్ కూడా రావడం లేదు. మరి గ్రామాలలో అధికారులు, సంబంధిత అధికారులు పర్యటన చేసి ప్రజల యొక్క సమస్యలను అడిగి తెలుసుకొని పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. మరి ఆ విధంగా జిల్లాలో ఎక్కడ జరగట్లేదు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద వెంటనే దిగబడి పనిచేయాలి. అట్లనే ఉపాధి హామీకి సంబంధించిన పనులు కూడా అన్ని గ్రామాల్లో ప్రారంభం కాలేదు. మరి ఉపాధి హామీ స్టార్ట్ చేసిన దగ్గర కూడా పూర్తి స్థాయిలో పని జరగడం లేదు. కేవలం రెండు మూడు రకాల పనులు మాత్రమే చేయిస్తూ ఉన్నారు. పని దినాలను కూడా తగ్గిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చేసినటువంటి ఉపాధి హామీ కార్మికులకు పెండింగ్ బిల్లులు కూడా రాలేని పరిస్థితి ఉన్నది. మరి ప్రభుత్వం ఇలాంటి పరి ప్రజా సమస్యలు, కార్మిక సమస్యలను వెంటనే పరిష్కారం చేసేందుకు వెంటనే పూనుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.